Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సమగ్ర శిక్ష ఉద్యోగులు గత పదిహేడు రోజుల నుంచి హనుమకొండ, వరంగల్ జిల్లాల సమగ్ర శిక్ష ఉద్యోగులు ఏకాశిల పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నారు. తమను రెగ్యులర్ చేయాలని, అప్పటి వరకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలని, తమ న్యాయమైన డిమాండ్స్ తీర్చాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రాష్ట్రంలో ఇరవై వేల మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు కేజీబీవీలలో మండల స్థాయిలో C R P, I R P, M I S, D O, messenger, school లెవెల్లో ఆర్ట్, క్రాఫ్ట్, వ్యాయామ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు.
స్పందించాలి, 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 స్పందించాలి. ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత! చేతులు లేపండి అన్న. We want, we want, we want, we want, we want. ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత! We want, we want. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. స్పందించాలి, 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 స్పందించాలి. ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత!
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.